Hey guys, welcome back to our channel. మా ఇంటి వెనకైతే చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుందండి. మా ఇంటి గోడ మీద, ఈ గోడ మీద అయితే రోజు రెండు ఉడతలు ఆడుకునేవి. ఏమైందో తెలియదు, ఈ రోజు కూడా ఒక ఉడత వచ్చింది. ఇంకొక దానికోసం చాలాసేపు అరిచి అరిచి ఇప్పుడే వెళ్ళిపోయిందండి. ఇంకా అక్కడ ఉంది. నాకు తెలియదండి, అదేదో సౌండ్ వస్తూ ఉంటే మా హస్బెండ్ వచ్చాడు, వచ్చి వీడియో తీశాడు. ఆ వీడియో మొత్తం రికార్డ్ చేసినాము. ఒకసారి మీరు కూడా ఒక లుక్ వేసేయండి.
ఇంకా ఉందా అది ఎక్కడనే?
అక్కడే ఉంది ఇంకా. పాపం వెయిట్ చేస్తుంది చాలాసేపటి నుంచి. ఇదో అక్కడ చూసారా, ఇంకా తోక పైకి నిలబెట్టుకొని ఉంది కదా, ఇంకొక దానికోసం ఎదురు చూస్తుంది. పాపం దానికి ఏమైందో ఏమో అండి, మాకు కూడా తెలియదు. మేము కూడా ఎదురు చూస్తున్నాం ఇంకొకటి వస్తుందేమో అనేసి.
అవును కదా, పాపం అరిచి అరిచి అరిసిపోయి పడుకున్నట్టుంది ఇంకా.
పడుకోలేదురా బాబు, అది బాధపడుతుంది, బాధలో ఉంది, పిలిస్తే కూడా రాలేదు ఇంకొకటి అని.
బ్యాక్గ్రౌండ్ సాంగ్ ప్లే చేయాలి ఒకటి.
ఓ రెండు
ఏ మాయో ఎరే కాలమా.
పాపం చూడు ఎంత డీలా పడిపోయింది అరిచి అరిచి అరిచి.
ఇందాక ఎంత అరిచిందో తెలుసా అసలు, ఫుల్ అరిచి. రెడ్ బుల్ తాగినట్టు అరిచింది.
పాపం అది అంత బాధపడుతున్నందుకు ఇంకొకటి ఎక్కడున్నా కానీ దీని దగ్గరకు వస్తే బాగుండు.
వస్తుందా లేకుంటే బేబీ సినిమా లాగా ఇంకా కుర్తతో లేచిపోయింది అది.
అట్లా కూడా చేస్తాయి ఇవి.
మరి చూసాం కదా, మనుషులకే కదా ఇప్పుడు జంతువులు కూడా ప్రేమ ఉంది.
అంతేలే. చూడు అసలు ఎట్లా పడిపోయిందో, డీలా పడిపోయింది. పాపం అది వెయిట్ చేసినందుకు అది తొందరగా తిరిగి రావాలి.
రోజు మంచిగా ఏ గోడ మీద ఆడుకుంటుంది. ఓకే, నాకు తెలిసి ఇంకా దేవదాస్ అయిపోతుంది ఇంకా.
ఈ గోడ మీద బియ్యం అట్లా ఏమైనా పెడుతుంటే తింటుండే మంచిగా అవి.
రేపటి నుంచి ఇంకా ఎక్కడ వైన్ బాటిల్ ఏది కనిపిస్తే ఎత్తుకుంటూ కూర్చుంటుంది అయితే ఇంకా.
చిన్న చిన్న వైన్ బాటిల్.
చిన్న దేవదాస్ అయిపోతుంది. వైన్ బాటిల్ కానీ టానిక్ లాగుతుంది.
చూడు నిజంగా అసలు ఎట్లా పడుతుంది.
అక్కడ ఉందేమో చూస్తా ఉంది మరి.
ఆహా, కాదు, ఇంకొక దాంతో అదేమన్నా అంటే ఇది చూసి డీలా పడిపోయింది.
ఆ ఇంట్లో ఉందా?
అర్థమైనట్టుంది అయితే.
లేకుంటే ఆ రెండు అటు సైడ్ ఏమైనా ఉంటే చూస్తుందేమో.
ఓకే, సీక్రెట్ స్పై చేస్తుంది అయితే.
ఆ, కదలకుండా అక్కడనే.
గూఢచారి నెంబర్ 1 అయితే. మనం దేవదాస్ అనుకున్నాం.
అన్ని మనమే అనుకుంటున్నాం, అది ఎంత నిజమో ఏమో తెలియదు.
ఏమో, మళ్ళీ రేపు మార్నింగ్ సరికి రెండు ఇక్కడ ఉండాలని కోరుకున్నాం అంతే.
పాపం దాని బాధ ఎవరికి చెప్పుకుంటుంది? మనుషులమైతే ఇంకొకరికి చెప్పి మనము తీర్చుకుంటాం కానీ చూడకుండా.
ఓకే గాయస్, చూసారు కదా, రేపు మార్నింగ్ కల్లా రెండు ఉడతలు ఇక్కడికి రావాలని కోరుతున్నాం. మళ్ళీ డైలీ అయితే ఇక్కడ ఆడుకుంటుంటాయి.
చూసారు కదా మీరు కూడా, మనుషులకే కాదండి ఫీలింగ్స్ ప్రతి ఒక్క జీవికి ఉంటుంది. సో దాన్ని కూడా ఫీలింగ్స్ తీసేయకండి అటు కూడా. బాయ్.
వీడియో నచ్చితే
Please like, share and subscribe to our channel.
మా ఉడతలో మాత్రం సపోర్ట్ చేయండి.
యా.